అందరికీ నమస్కారం. సహజంగా గ్లోయింగ్ ఫేస్ కావాలా? బెస్ట్ ఫేస్ ప్యాక్స్ గురించి తెలుసుకుందాము. మీ ముఖం సహజంగా మెరవాలంటే ఖరీదైన క్రీమ్స్ అవసరం లేదు. ఈ వీడియోలో ఇంట్లోనే దొరికే పదార్థాలతో బెస్ట్ ఫేస్ ప్యాక్స్ మీకు చెబుతున్నాను, పూర్తిగా చూడండి. ఫేస్ ప్యాక్ 1: శనగపిండి, పసుపు, పాలు. శనగపిండి 2 స్పూన్లు, పసుపు చిటికెడు, పాలు తగినంత. ఈ మూడింటి మిశ్రమాన్ని కలిపి ముఖానికి రాసి 15 నిమిషాలు ఉంచండి. గోరువెచ్చని నీటితో కడగండి. దీని వలన డెడ్ స్కిన్ తొలగి వెంటనే గ్లో వస్తుంది. ఫేస్ ప్యాక్ 2: అలోవెరా మరియు తేనె. అలోవెరా జెల్ 1 స్పూను, తేనె 1 స్పూన్ కలిపి ముఖానికి రాసి 20 నిమిషముల తర్వాత కడగాలి. దీని వలన చర్మం మృదువుగా మారుతుంది, న్యాచురల్ షైన్ వస్తుంది. ఫేస్ ప్యాక్ 3: చందనం మరియు రోజ్ వాటర్. చందనం పొడి 1 స్పూన్, రోజ్ వాటర్ తగినంత. ఈ రెండింటి మిశ్రమాన్ని కలిపి 15 నిమిషాలు ఉంచి కడగాలి. దీని వలన ముఖకాంతి పెరుగుతుంది, హీట్ అండ్ ట్యాన్ తగ్గుతుంది. ఫేస్ ప్యాక్ 4: ముల్తానీ మట్టి మరియు రోజ్ వాటర్. ముల్తానీ మట్టి 2 స్పూన్లు, రోజ్ వాటర్ కలిపి ఆరిన తర్వాత ముఖాన్ని కడగాలి. దీని వలన ఆయిల్ తగ్గుతుంది, ఫ్రెష్ లుక్ వస్తుంది. డ్రై స్కిన్ వాళ్ళు వాడకండి. ఫేస్ ప్యాక్ 5: అరటిపండు మరియు తేనె. అరటిపండు పేస్ట్ 2 స్పూన్లు, తేనె 1 స్పూను. ఈ రెండింటి మిశ్రమాన్ని కలిపి ముఖానికి రాసి 20 నిమిషాలు ఉంచి కడగాలి. దీని వలన డ్రై స్కిన్ పోషణ జరుగుతుంది, సాఫ్ట్ అండ్ గ్లోయింగ్ ఫేస్ వస్తుంది. ఫేస్ ప్యాక్ 6: బియ్యం పిండి మరియు పాలు. బియ్యం పిండి 1 స్పూను, పాలు తగినంత కలిపి ముఖానికి రాసి 10-15 నిమిషాలు ఉంచి మృదువుగా రుద్దుతూ కడగాలి. దీని వలన ట్యాన్ తగ్గుతుంది, ఫోర్స్ టైట్ అవుతాయి. ఫేస్ ప్యాక్ 7: నారింజ తొక్కపొడి, పెరుగు. నారింజ తొక్కపొడి 1 స్పూన్, పెరుగు 1 స్పూన్ కడిగి 15 నిమిషాల తర్వాత ఫేస్ను కడగాలి. దీనివలన డల్ స్కిన్ తొలగి ఫ్రెష్ గ్లో వస్తుంది. ఫేస్ ప్యాక్ 8: బొప్పాయి మరియు తేనె. పక్వమైన బొప్పాయి పేస్ట్ 2 స్పూన్లు, తేనె 1 స్పూన్ కలిపి 10 నిమిషాలు మాత్రమే ఉంచి కడగాలి. సున్నిత చర్మం అయితే ప్యాచ్ టెస్ట్ చేయండి. దీనివలన డెడ్ స్కిన్ తొలగుతుంది. ఫేస్ ప్యాక్ 9: ఓట్స్ పొడి మరియు పెరుగు. ఓట్స్ పొడి 1 స్పూన్, పెరుగు 1 స్పూన్ కలిపి ముఖానికి రాసి 10 నిమిషాలు ఉంచి కడగండి.
దీనివలన సాఫ్ట్ స్కిన్, న్యాచురల్ షైన్ వస్తుంది. ఫేస్ ప్యాక్ 10, కుంకుమ పువ్వు మరియు పాలు. కుంకుమ పువ్వు 3-4, పాలు 2 స్పూన్లు కలిపి ఫేస్కి రాసి 15 నిమిషాల తర్వాత కడగండి. దీని వలన స్కిన్ టోన్ ఈవెన్ రేడియన్స్ వస్తుంది. ఫేస్ ప్యాక్ 11, టొమాటో మరియు తేనె. టొమాటో రసం 1 స్పూను, తేనె 1 స్పూన్ కలిపి ముఖానికి రాసి 10 నిమిషాల తర్వాత కడగండి. మొటిమలున్న వారు జాగ్రత్త. దీనివలన శాంటాన్ తగ్గింపు జరుగుతుంది. ఫేస్ ప్యాక్ 12, వేపపొడి మరియు రోజ్ వాటర్. వేపపొడి హాఫ్ స్పూన్, రోజ్ వాటర్ మొటిమలున్న చోట మాత్రమే వాడండి. దీనివలన ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఎక్స్ట్రా గ్లో టిప్స్: రోజుకు 8 నుంచి 10 గ్లాసుల నీరు తాగండి. పండ్లు, కూరగాయలు ఎక్కువగా తినండి. 7 నుంచి 8 గంటల నిద్ర అవసరం. ఈ ఫేస్ ప్యాక్లు వారానికి 2 నుంచి 3 సార్లు క్రమంగా చేస్తే సహజంగా మెరిసే ముఖం మీ సొంతం. Pro glow tips: Face pack ముందు స్టీమ్ 5 నిమిషాలు చేయాలి. ప్యాక్ తర్వాత ఐస్ క్యూబ్ మసాజ్ 30 సెకండ్లు చేయాలి. వారానికి 2 నుంచి 3 సార్లు మాత్రమే చేయండి. బయటికి వెళ్తే సన్ ప్రొటెక్షన్గా హ్యాట్ అండ్ స్కార్ఫ్ కంపల్సరీ.